ఆగు అర్జున, నిజంగా యోధుడవైతే, మహారథివైతే ఆగిపో. నీవిలా నిశస్త్ర యోధునిపై దాడి చేయరాదు.
అభిమన్యుని అంతిమ క్షణాలను స్మృతికి తెచ్చుకో అంగరాజ కర్ణ. అభిమన్యుని మీరు వధించినప్పుడు వాని చేతిలో శస్త్రమేదీ లేదు, గాయపడిన వాని శరీరంలో రక్తమూ లేదు. ఆ స్థితిలో వానిని మీరే వధించారు అంగరాజ కర్ణ.
అభిమన్యుని తన బాధ నుండి విముక్తుణ్ణి చేసేందుకే నేను వానిని వధించాను వాసుదేవా.
అసలు వానికి బాధను కలిగించిందెవరు అంగరాజా? తమరి మిత్రుడు, మీ సహచరుడు 2 జాముల పాటు ఒక బాలుణ్ణి నిర్దయగా బాధించారు. కానీ మీరు మౌనం వహించారు అంగరాజా. అప్పుడు ధర్మం స్మరణకు రాలేదా? అయినప్పటికీ నేను మీకు అవకాశం ఇస్తాను. సూర్యాస్తమయానికి ఇంకా 2 గడియలు ఉన్నాయి అంగరాజా. ఒకవేళ ఒక గడియలోగా మీకు మీ విద్య స్మరణకు రాకపోతే ఇక రెండవ గడియలో నేను అంజలి అస్త్రంతో మిమ్ము వధిస్తాను.